హలో అండి, ఈరోజు అయితే మనం వేదశ్రీ కలెక్షన్స్కి అయితే వచ్చామండి. వీళ్ళ షాప్ వచ్చేసి ప్రగతి నగర్లో ఉంటుంది. మనకి ఎలిఫెంట్ సర్కిల్ దగ్గర నుంచి యూటర్న్ తీసుకున్న తర్వాత కొంచెం ముందుకెళ్తే మనకి లెఫ్ట్ సైడ్లో అయితే సుధాకర్ టవర్స్ అని కనిపిస్తుందండి. నేను మీకు రూట్ కూడా చెప్తున్నాను చూడండి. యూనియన్ బ్యాంక్ పక్కనే ఉంటుంది. ఆ యూనియన్ బ్యాంక్ కొంచెం దాటిన తర్వాత మనం లెఫ్ట్లోకి తీసుకుంటే మనకి సుధాకర్ టవర్స్కి వెళ్ళొచ్చండి. సో వీళ్ళ షాప్ వచ్చేసి మనకి అన్నీ కూడా మంచి కలెక్షన్ ఉంటుందండి. షాప్లో ఏంటంటే అన్నీ కూడా మనకి లో బడ్జెట్ దగ్గర నుంచి మంచి పట్టు శారీస్ వరకు ఆల్ శారీస్ దొరుకుతాయి. వీళ్ళు రీసెంట్గా 1 మంత్ బ్యాక్ స్టార్ట్ చేశారండి. సో తప్పకుండా ఒకసారి అందరూ అయితే సుధాకర్ కలెక్షన్స్ని అయితే విజిట్ చేయండి. చాలా బాగుంటాయి శారీస్ అండ్ ప్రైసెస్ కూడా చాలా రీజనబుల్ ఉంటాయి. నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం ప్రగతి నగర్లో ఉన్న వేదశ్రీ కలెక్షన్స్కి అయితే వచ్చామండి. వీళ్ళ షాప్ వచ్చేసి యాక్చువల్గా షాప్ కాదండి, వీళ్ళు ఇంట్లోనే సేల్ చేస్తున్నారు. ఏంటంటే మామూలుగా వీళ్ళకి ఎప్పటి నుంచో 40 ఇయర్స్ నుంచి ఇందులో అనుభవం ఉంది. బట్ ఏంటంటే రీసెంట్గా హైదరాబాద్ వచ్చేసి వీళ్ళు ఇక్కడ చిన్నగా ఇంట్లోనే షాప్ అయితే పెట్టుకున్నారు. ఎలిఫెంట్ సర్కిల్ దగ్గరలో అయితే ఉంటుందండి సుధాకర్ టవర్స్. వీళ్ళ అడ్రస్ వచ్చేసి మనకి ప్రగతి నగర్లో ఎలిఫెంట్ సర్కిల్కి దగ్గరలో సుధాకర్ టవర్స్ అండి. అంటే యూనియన్ బ్యాంక్కి పక్కనే ఉంటుంది. సో తను వచ్చేసి సుధారాణి గారండి.
నమస్తే అండి మాధవి గారు. చూడండి, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ తో వచ్చాము. మాధవి గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీరు అందరూ మీకు ఒక్కసారి మా షాప్ ని విజిట్ చేసి మీకు నచ్చిన ఐటమ్స్ అన్ని రీజనబుల్ ప్రైసెస్ లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ లో చాలా బాగుంటాయండి మా ఐటమ్. ఒక్కసారి చూడండి.
అయితే ఈ రోజు అయితే మనము జార్జెట్స్ చూస్తున్నాము, డోలా చూస్తున్నాము. ఇవి వచ్చేసి చెక్స్ అండి, టసర్లో చెక్స్ వచ్చినాయి. అండ్ వచ్చేసి మ్యాజిక్ నెట్ అండి, మ్యాజిక్ నెట్ శారీస్. అండ్ వచ్చేసి బెల్గామ్ పట్టు. అండ్ వచ్చేసి ప్యూర్ టసర్లో చెక్స్ వచ్చినాయండి. అండ్ ఇదిగోండి, ఇవి వచ్చేసి మహేశ్వరి కాటన్స్లో ఇవి కలంకారీ ప్రింట్స్. అండ్ వచ్చేసి ఇవి వచ్చేసి మనకి ఇక్కత్లో వచ్చినాయండి మహేశ్వరి సిల్క్స్లోనే. సో ఈరోజు శారీస్ అన్నీ కూడా మనకి 410 రూపీస్ దగ్గర నుంచి 1800 వరకు ఉన్నాయండి. శారీస్ అయితే చాలా సూపర్గా ఉన్నాయి. మీకు ఇలా ఓకే, ఈరోజు మంచి శారీస్ ఓకే,
నమస్తే అమ్మా. జార్జెట్స్ వచ్చానమ్మా. వైట్ మీదమ్మా, చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. ప్రింటెడ్ పళ్ళు వస్తుంది.
ఓకే,
పళ్ళు ఇది బ్యూటిఫుల్ గా ఉంటుంది.
ఓకే, ఓకే,
బ్లౌజ్ ఇది. అన్ని ఓపెన్ చేయలేం కాబట్టి మీకు జస్ట్ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇందులో కలర్స్.
ఓకే, ఎంత అండి ఇవి?
410 రూపాయలు అమ్మా. ఎనీ 5 శారీస్ కి 10% డిస్కౌంట్.
ఓకే ఓకే,
ఇది చూడండి, వాటర్ కలర్స్, బ్యూటిఫుల్ చార్ట్.
ఇవి కూడా అన్ని 410 కదండి.
ఇవన్నీ 410.
ఇందులో కలర్ కాంబినేషన్స్ మళ్ళీ.
ఇది వాటర్ చార్ట్ అండి.
ఓకే.
ఇది వచ్చి బార్డర్ స్టైల్లో డార్క్ మ్యాచింగ్.
ఓకే.
అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉంటుంది చూడండి శారీ కూడా. క్లాత్ కూడా ఆ రేటుకి ఎవరు ఇవ్వలేరు మేడం.
అవునండి.
410 రూపాయలు.
ఓకే.
ఇది చూడండి, ఫ్లవర్ బార్డర్ వచ్చి పైన వచ్చి stripe design, different matching,
okay. Okay. ఇవన్నీ ఒకటే కానీ colour combinations different, designs ఒకటే.
different డిజైన్స్ ఒకటి
ఓకే. ఇది ఇంకొక డిజైన్ కదండి. ఓకే, ఇది ఒక డిజైను. ఇది కూడా చాలా బాగుంది చూడండి, మంచి కలర్ కాంబినేషన్స్.
చాలా.
మీరు వేయండి, నేను చెప్తూ ఉంటాను. ఓకే. 410 రూపీస్ అండి. ఏమొస్తుంది, జార్జెట్స్ కూడా రావట్లేదండి. జస్ట్ 410 రూపీస్. అండ్ ఇది వచ్చేసి మనకి రైనీ సీజన్ కదండి. ఇవి అమెరికాలో వెళ్ళే వాళ్ళు అండ్ వచ్చేసి ఇక్కడ జాబ్స్ చేసేవాళ్ళు, మెయింటెనెన్స్ ఈజీగా ఉంటుందండి. ఇవి ఏంటంటే మనము వాష్ చేసుకున్న వెంటనే ఆరిపోతాయండి ఈ శారీస్. మామూలుగా ఈ సీజన్లో కొంచెం కాటన్స్ అంటే కొంచెం ఇబ్బంది పడతారు కదండి, ఎందుకంటే గంజి పెట్టుకోవడము అది కొంచెం ఇబ్బంది కాబట్టి. ఓకే, గంజి పెట్టుకోవడము.
ఇక్కత్ డిజైన్ అండి ఇది. రెగ్యులర్గా 365 రోజులు ఎనీ టైం చిన్నపిల్లలకి పెద్ద పిల్లలకి ఎప్పుడైనా లైక్ చేసేది ఇది.
ఓకే. ఓకే.
బాగుంటాయి కలర్స్ చూడండి, మంచి గ్రీన్ వచ్చింది, రాణి, ఓవెన్, రెడ్, సూపర్గా ఉంటాయండి.
ఆహా! ఓకే. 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 ఇది కూడా ఒక మంచి డిజైన్ అండి. చిన్న ప్లస్ డిజైన్లో వచ్చింది డిజైన్, చాలా బాగున్నాయి చూడండి. ఇది ఒక ఫోటో తీయండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. జార్జెట్స్ జస్ట్ 410 రూపీస్ అండి, విత్ బ్లౌజ్ వస్తాయి. సో ఏంటంటే మీకు ఈ ప్రైస్కి అయితే ఎక్కడ దొరకవు. మన సురేష్ గారు ఏంటంటే రీసెంట్గా అండి ఒక 1 మంత్ అయింది స్టార్ట్ చేసి. సో మంచి అంటే యాక్చువల్గా వాళ్ళది బాగుంది బిజినెస్. అండ్ ఏంటంటే అందరికీ తక్కువ ప్రైసెస్లో ఇవ్వాలి అనేది సురేష్ గారి కోరిక అండి. దానివల్ల ఏంటంటే మనకి శారీస్ అయితే తక్కువ ప్రైసెస్లో తీసుకొస్తున్నారు.
అండి చాలా బాగుంటుంది మేడం.
ఆహా. ఓకే.
ఈ ప్రింట్ కూడా వైట్ ప్రింట్ వస్తుంది కంప్లీట్. బ్లౌజ్ వచ్చి చెక్స్ బ్లౌజ్ వస్తుంది,
ఓకే. హ్యాండ్స్కి.
హ్యాండ్స్కి ప్రింట్ వస్తుంది.
ఓకే.
ఇది చాలా బ్యూటిఫుల్ ప్రైస్ మేడం, కేవలం 650 రూపాయలు.
పళ్ళు కొంచెం చూపించండి, అది ఓపెన్ చేయండి. ఓకే, పళ్ళు.
ఇదిగోండి చూడండి ఎంత బాగుంటుందో పళ్ళు.
ఓకే.
బ్లౌజ్ వచ్చి ఇలా హ్యాండ్స్కి వస్తుందండి Print.
Okay. Okay.
Only white prints వస్తాయండి. కలర్స్ కూడా బ్యూటిఫుల్ చార్ట్ వస్తుందండి.
ఓకే. ఎంతండి ఇవి?
650 రూపాయలు మాత్రమే.
ఆహాహా.
రామ, మస్టర్డ్, గ్రే, ప్యారెట్ గ్రీన్, బచ్చల పండు,
కలర్స్ కూడా బాగున్నాయి, మంచి కలర్స్. ఓకే. ఏం శారీస్ అన్నారండి ఇవి?
టెస్సర్ యాంటిక్ చెక్స్ అండి.
టస్సర్ యాంటిక్ చెక్స్. ఓకే. ఎంత?
చాలా బాగుంటుంది.
600?
50 రూపాయలు మాత్రమే.
ఆహా, చాలా పెద్ద size.
Any 5 saris 10% less.
Okay. Okay. Okay.
ఇది డాలర్ ప్రింటెడ్ అండి, సూపర్గా ఉంటుందండి ఐటమ్.
ఆహా. ఆహా. బాగుందండి చీర.
లైట్ థ్రెడ్ వీవింగ్ వస్తుందండి.
ఆహా.
పళ్ళు వచ్చి కలంకారీ పళ్ళు వస్తుంది.
ఓకే.
బ్లౌజ్ వచ్చి వీవింగ్ బ్లౌజ్, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది బ్లౌజ్.
ఆహాహాహా. ఓకే. ఇది బ్లౌజ్ కదా. ఓకే. ఎంతండి ఇది?
ఇది 690 రూపాయలు మాత్రమే.
90 రూపాయలు.
రేట్స్ అయితే మనకి అబ్నార్మల్ రేట్స్ ఏ ఉండవండి, చాలా నీట్గా ఉంటాయి.
ఓకే.
కలర్స్ చూడండి, కలర్స్ కూడా different colours, green,
okay.
యాష్ బ్లూ, చాక్లెట్ చాలా బాగుంటుందండి.
కలర్స్ కూడా లైట్ వచ్చేసరికి చాలా బాగున్నాయి, అంటే అట్రాక్టివ్. ఇది చూడండి ఎంత బాగుందో. ఇది ఏం కలర్ అని మెన్షన్ చేయాలో తెలియదు కానీ దీనికి పర్పుల్ కాంబినేషన్ చాలా సూపర్గా ఉంది. జస్ట్ 690 రూపీస్ కదండి.
690 అండి.
ఓకే
బెల్గామ్ పట్టు, బ్యూటిఫుల్ లైట్ వెయిట్ అండి.
ఓకే.
పళ్ళు చూడండి,
ఈ ఆషాఢ మాసం కదా, అమ్మవారికి అది పెట్టడానికి బాగుంటాయి చీరలు.
గ్రాండ్ పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చి ప్లేన్, డిజైన్ వచ్చి ఇలా వస్తుంది.
ఓకే ఓకే. అంటే హ్యాండ్స్కి ఏం బార్డర్ రాలేదా అండి బ్లౌజ్కి?
రాలేదండి, ప్లేన్ ఇచ్చాడు, కంప్లీట్ ప్లేన్ ఇచ్చాడు.
లోపల ఏమన్నా వచ్చిందా ఒకసారి చూడండి. హ్యాండ్స్కి ఇచ్చారు కదా, బ్లౌజ్కి బార్డర్ ఇవ్వకుండా రాడు, ఎందుకంటే హెవీ అంటే శారీ కొంచెము హెవీ శారీ కదండి, బ్లౌజ్కి బార్డర్ ఇవ్వకుండా ఉండదు.
హ్యాండ్స్కి ఇచ్చాడండి, బ్లౌజ్ బార్డర్ ఇచ్చాడు మేడం. అది
ఓకే, ఇలా వచ్చింది. ఓకే
అంటే నేను ఇవాళ వచ్చింది మీ ముందే కొట్టాను కాబట్టి నేను లోపలికి వెళ్ళి చూడలేదు.
ఓకే ఓకే
కలర్స్ చూడండి, బచ్చల పండు, green, dark lavender, గాజువన్నీ, red, ఆనంద.
okay okay okay. ఒకసారి ఈ శారీ నేను ఓపెన్ చేస్తాను. పళ్ళు నాకు ఇందాక క్లియర్గా కనిపించలేదు అందుకని ఇది. ఓకే, ఇది పళ్ళు. ఓకేనా. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇది బ్లౌజ్, బ్లౌజ్కి హ్యాండ్స్కి ఇలాగ బార్డర్ ఇచ్చారు. ఇది కట్టు చెంగు, ఇది హ్యాండ్స్కి బార్డరు, ఇది బ్లౌజు. అండ్ శారీ అంతా మనకి ఇలా వచ్చింది. అండ్ ఇది వచ్చేసరికి పళ్ళు, ఇది పళ్ళు. చూసారు కదండి, చాలా గ్రాండ్ లుక్ ఉందండి. ఎంత అండి దీని ప్రైస్?
690.
ఓ చాలా తక్కువ ప్రైస్ అండి. ఇప్పుడు మనకి ఆషాఢ మాసము, శ్రావణ మాసము బోనాలు, ఆషాఢ మాసం శ్రావణ మాసం కంటిన్యూగా జరుగుతూనే ఉంటాయండి బోనాలు. అమ్మవారికి చాలా మంది చీరలు పెట్టి బోనం తీసుకెళ్తూ ఉంటారు. ఒకవేళ బోనం తీసుకెళ్ళకపోయినా ఒడిబియ్యం పోయడము, లేకపోతే మామూలుగా అమ్మవారికి చీర పెడతాను మొక్కుకోవడము ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటి వాటికి ఈ శారీస్ చాలా బాగుంటాయి. చూడండి, గ్రాండ్ లుక్ ఉన్నాయి శారీస్, చాలా బాగున్నాయి శారీస్ చూడండి. అండ్ దీంట్లోనే ఇంకొక డిజైన్ కూడా ఉందండి, అది కూడా చూద్దాము. ఇది ఓపెన్ చేయండి. చిన్న మామిడి పిండి డిజైన్ వచ్చిందండి, చాలా బాగుంది చూడండి. బార్డర్ కూడా చాలా గ్రాండ్గా మనకి బనారస్లో పట్టులో ఎలాంటి టైప్స్ ఉంటాయో అలాంటి శారీస్ అండి ఇవి. ఇది పళ్ళు కదండి, ఇది పళ్ళు. శారీ అంతా ఇలాగా మామిడి పిందెల డిజైన్. ఇది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా సేమ్ డిజైన్. జనరల్గా ఏంటంటే లోపలికి వెళ్ళే కొద్దీ మనకి ఈ డిజైన్ తగ్గిపోతుంటుంది కదా, కానీ ఈ చీరలకి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఈ గ్యాప్ ఇలాగే ఉందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇదిగోండి, ఇది బ్లౌజ్ చూడండి, ఇది బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి మాత్రం బార్డర్ ఇచ్చారు చూడండి. ఇది కూడా సేమ్ ప్రైస్ అండి. ఓకే, 690 రూపీస్ అండి. అసలు ఎంత గ్రాండ్గా ఉందో చూడండి, జస్ట్ 690 రూపీస్. ఇందులో ఉన్న కలర్ కాంబినేషన్స్ చూడండి, మంచి గ్రీన్ అండి. అండ్ వచ్చేసి ఇది డార్క్ బ్రౌన్ కలరు, ఇది వచ్చేసి మనకి బాటిల్ గ్రీన్, అండ్ వచ్చేసి మెజంతా పింక్. ఇన్ని 5 కలర్స్ ఉన్నాయండి ఆల్మోస్ట్. అండ్ మనము ఇంతకుముందు చూసిన దాంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా జస్ట్ 690 రూపీస్ అండి. నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి, ఎందుకంటే ఫాస్ట్ సేలింగ్స్ ఉంటాయి. ఇప్పుడు ఆషాఢ మాసము, శ్రావణ మాసం కాబట్టి చాలా వరకు శారీస్ తొందరగా అయిపోతూ ఉంటాయి. అండ్ తప్పకుండా ప్రగతి నగర్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళైతే మీరు షాప్ని తప్పకుండా విజిట్ చేయండి. షాప్ కాదండి, వీళ్ళ ఇంట్లోనే శారీస్ బిజినెస్ కాబట్టి చాలా తక్కువ ప్రైసెస్లో అయితే దొరుకుతూ ఉంటాయి. అండ్ వీళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్ షాప్ని మెయింటైన్ చేస్తూ ఉంటారండి. సో నెక్స్ట్ శారీస్ చూద్దాం. ఇవి మహేశ్వరీ కాటన్ అండి. మనకు వచ్చేసి అన్నీ కూడా ఇదిగోండి కలంకారీ ప్రింట్, శారీ అంతా కూడా కలంకారీ ప్రింట్ వచ్చింది. ఇదిగోండి శారీ అంతా కలంకారీ ప్రింట్. ఇది వచ్చేసి బ్లౌజ్. అండ్ మనకి పళ్ళు వచ్చేసరికి ఇది పళ్ళు. ఆల్మోస్ట్ అంతా కూడా కలంకారీ ప్రింట్ అండి, చాలా సూపర్గా ఉంది. అండ్ క్లాత్ కూడా అండి చాలా మెత్తగా చాలా నీట్గా ఉంది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. ఇది జస్ట్ 820 రూపీస్. దీంట్లో కూడా మంచి కలర్స్ ఉన్నాయండి. మీకు ఏంటంటే చూపించేది కొంచెం చూపిస్తున్నామండి, ఇంకా ఉన్నాయి. బట్ ఏంటంటే కొన్ని కలర్ కాంబినేషన్స్ చూపిస్తున్నాము. ఒకవేళ ఇవి నచ్చితే కనుక మళ్ళీ మీరు అడిగితే వాట్సాప్లో మీకు ఇంకా ఏమైనా కలర్స్ ఉంటే పెడతారండి. ఇందులో కూడా మంచి మస్టర్డ్ కలరు, మంచి పింక్ కలరు, అండ్ వచ్చేసి పర్పుల్ కలరు, ఇది లావెండర్ అనొచ్చు, పర్పుల్ అనొచ్చు. అండ్ వచ్చేసి నావీ బ్లూ అండి, నావీ బ్లూ కలరు. అండ్ వచ్చేసి మస్టర్డ్లోనే ఇంకొక డిజైన్ అండి. మామూలుగా కలంకారీ అంటే ఇవి ఒక డిజైన్లో ఉన్నాయి, ఇది ఒక డిజైన్లో ఉంది. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ కానీ క్లాత్ కానీ. అండ్ ఇందులోనే ఇక్కత్లో ఉన్నాయండి. ఇదిగోండి, ఇవి ఇక్కత్ డిజైన్. ఇవి కూడా సేమ్ ప్రైస్ అండి, 990.
990 అండి.
ఇవి వచ్చేసి 990 అండి. ఇందాక చూసింది మనము 820 కదా, ఇవి వచ్చేసి 990 రూపీస్. ఇదిగోండి శారీ అంతా ఇలాగా ఇక్కత్ ప్రింట్ వచ్చిందండి. మనకి టూ సైడ్స్ కూడా బార్డర్ వచ్చినాయి. ఇది వచ్చేసి జరీ బార్డర్ వచ్చింది. అండ్ కింద సైడ్ కూడా మనకి ఇదిగోండి బార్డర్ అనేది పెద్దగా ఇచ్చి ఇక్కడ సెల్ఫ్లో ఈ బార్డర్ సెల్ఫ్లో డిజైన్ వచ్చింది. అండ్ వచ్చేసి జరీ బార్డర్ వచ్చింది. శారీ అంతా ఇలా ఉంది. అండ్ మనకి పళ్ళు వచ్చేసరికి అండి ఇదిగోండి, పళ్ళు అంతా డిజైన్ ఇచ్చారు, చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇదిగోండి, ఇది వచ్చేసి డిజైన్ అండి. ఇలా అమ్మాయి బొమ్మ డిజైన్ ఉంది, బాగుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసరికి 990 రూపీస్ అండి. ఇందులో కూడా కొన్ని కలర్స్ ఉన్నాయి, చూద్దాము. ఇవన్నీ కూడా మనకి ఆఫర్ ప్రైసెస్ అండి. మనకు వచ్చేసి జస్ట్ 990 కదా. ఎనీ 5 శారీస్ అండి. అంటే ఈ వీడియోలో చూపించే శారీస్ కాకుండా మీరు షాప్ని విజిట్ చేసి ఎలాంటి 5 శారీస్ తీసుకున్నా కూడా మీకు 10% డిస్కౌంట్ వస్తుందండి. ఎనీ 5 శారీస్ పర్చేస్ చేసుకోవచ్చు. ఈ చీరలే అని కాదు, వీడియోలో చూపించినవి కానీ, లేదు షాప్ని విజిట్ చేసే వాళ్ళు షాప్లో ఉన్న ఎలాంటి శారీస్ తీసుకున్నా కూడా మీకు 10% డిస్కౌంట్ ఉంటుందండి. నెక్స్ట్ శారీస్ చూద్దాం. ఇవి మేజిక్ నెట్ శారీస్ అండి. శారీ అంతా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. యాక్చువల్గా ఉండండి ఒక్క నిమిషము, ఇలా చూస్తే శారీ కరెక్ట్గా తెలుస్తుంది. ఇదిగోండి, మేజిక్ నెట్ శారీస్ అనేసి ఇది చూస్తే మీకు ఇదిగోండి ఇలాగా వస్తుంది. ఇప్పుడు 30 ఇయర్స్ బిలో వాళ్ళు, 40 ఇయర్స్ బిలో వాళ్ళు కూడా కడుతున్నారు అనుకోండి, అలాంటి వాళ్ళకి ఈ శారీస్ చాలా బాగుంటాయండి. మనకి 2 సైడ్స్ కూడా చిన్న జరీ బార్డర్ లాగా వచ్చింది చూడండి. ఈ పైన చిన్నది వచ్చింది, కింద వచ్చేసి కొంచెం పెద్దది వచ్చింది. మనకి శారీ అంతా ఫ్లోరల్ డిజైన్ వచ్చి ఇదిగోండి శారీ అంతా సేమ్ వస్తుంది. అండ్ పళ్ళు అండి, పళ్ళు వచ్చేసరికి షార్ట్ పళ్ళు ఇచ్చారు, పళ్ళు డిఫరెంట్గా ఇచ్చారు. అండ్ వచ్చేసి మనకి బ్లౌజ్ కూడానండి సేమ్ శారీ కలర్లోనే మనకి ఫ్లోరల్ డిజైన్ వచ్చింది సెల్ఫ్ కలర్లో ఇదిగోండి. అండ్ హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ ఇచ్చారు. ఈ ప్రైస్ ఎంత అండి?
690 మాత్రమే.
690. ఓకే ఓకే, 690 రూపీస్ అండి. ఇది చాలా బాగున్నాయండి శారీస్, కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయి చూడండి. డస్టీ కలరు, మంచి గ్రీన్ అండి. ఇది గ్రీన్లోనే ఆలివ్ గ్రీన్ టైప్లో ఉంది. అండ్ వచ్చేసి ఇది బ్రౌన్ కలరు, అండ్ వచ్చేసి డార్క్ బ్లూ కలర్. ఇందులో ఆల్మోస్ట్ మనకి 6 కలర్స్ ఉన్నాయండి. 690 రూపీస్ మాత్రమే. తీసేయండి. మనం చూసే శారీస్ అండి పట్టు శారీస్ అండి. డిఫరెంట్ పట్టు అండి. మీరు అంటే డిఫరెంట్ పట్టు అని ఏం చెప్పాలంటే ఇవి పవర్ లూమ్ పట్టు అండి. యాక్చువల్గా శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఇదిగోండి ఈ శారీ మీకు జస్ట్ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. మనకి శారీలో వచ్చేసి నెమళ్ళు బుటీ అంత బాగా వచ్చిందండి. పైన వచ్చేసి స్మాల్ బార్డర్ వచ్చింది. అండ్ కింద వచ్చేసరికి మనకి ఇలాగా మంచి డిజైన్లో వచ్చింది బార్డర్ అయితే. ఇవి జస్ట్ మీరు ప్రైస్ చెప్తే నమ్మలేరండి, చాలా తక్కువ ప్రైస్. మీకు శారీ చూపించిన తర్వాత మీకు ప్రైస్ మెన్షన్ చేస్తాను. శారీ అంతా ఎంత బాగుందో చూడండి, కలర్ కాంబినేషన్ కానీ శారీ కానీ, శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా మనకి బుటీ అలాగే వస్తుంది. జనరల్గా ఏంటంటే లోపలికి వెళ్ళే కొద్దీ బుటీ మనకి తగ్గుతుంది కదా, అట్లా ఏం లేదు. ఇదిగోండి ఇది మనకి పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి, ఇది బ్లౌజ్. బ్లౌజు పళ్ళు ఒకేలాగా వచ్చినాయండి మనకి. పళ్ళు ఎలా అయితే వచ్చిందో బ్లౌజ్ కూడా సేమ్ వచ్చేసి బార్డర్ వస్తుంది. అండ్ దీని ప్రైస్ అండి జస్ట్ 1500 రూపీస్ అండి. అసలు ఎంత బాగుందోనండి క్లాత్ కానీ శారీ కానీ. ఇదిగోండి, ఏంటంటే బాగా మందంగా లేకుండా క్లాత్ చాలా లైట్ వెయిట్లో చాలా కంఫర్ట్ ఉంది. అండ్ దీంట్లో కొన్ని డిజైన్స్ ఉన్నాయండి, అవి కూడా చూద్దాము. ఇది జామెట్రీ డిజైన్ అంటారు కదండి, జామెట్రికల్ డిజైన్, ఆ డిజైన్ వచ్చింది శారీ. జస్ట్ మొత్తం ఓపెన్ చేయను, కొంచెం ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. మంచి కలర్కి వచ్చేసి మనకి మెజంతా పింక్ బార్డర్ వచ్చింది. ఇదిగోండి, ఇది బ్లౌజ్, పళ్ళు బ్లౌజ్ మనకి సేమ్గా వస్తాయండి. అండ్ ఇంకొక డిజైన్ ఏంటంటే ఇదిగోండి, ఇది మొత్తం కూడా మనకి ఫ్లవర్ డిజైన్ వచ్చింది శారీ అంతా కూడా. కాంబినేషన్ చూడండి, లైట్ పింక్కి డార్క్ నావీ బ్లూ. ఇదిగోండి, ఇది శారీ, ఇది పళ్ళు అండ్ బ్లౌజ్, బ్రోకెట్ బ్లౌజ్. ఇవన్నీ కూడా 1500 రూపీస్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి నావీ బ్లూకి వచ్చేసి లైలాక్ కలర్ బార్డర్ అండి, అంటే డార్క్ లైట్ కాంబినేషను. ఇది శారీ అంతా ఇలా వస్తుంది. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి బ్రోకెట్ బ్లౌజ్. ఇవన్నీ కూడా జస్ట్ 1500 రూపీస్ అండి. అమ్మవారికి పెట్టడానికి కానీ మనం కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటాయండి. ఇంకోటి ఏంటంటే జనరల్గా ఇమిటేషన్ అనేది చాలా రఫ్గా, క్లాత్ రఫ్గా ఉండి చాలా బరువు ఉంటుందండి. ఇది అలా లేదు, చాలా లైట్ వెయిట్లో ఉంది. మీకు జస్ట్ చూపిస్తాను చూడండి, చాలా లైట్ వెయిట్లో ఉంది శారీ. ఒకవేళ నచ్చితే కనుక అమ్మవారికి పెట్టడానికి కానీ మనం కట్టుకోవడానికి కూడా బాగుంది. ఓకే,
అసలు పళ్ళు చూడండి ఎంత గ్రాండ్గా ఉంటుంది.
శారీ కూడా బాగుందండి. చెక్స్ వచ్చేసి మనకి
బార్డర్ వచ్చి సాటిన్ అండి, దాని మీద sparrows weaving border style చాలా బాగుంటుందండి.
ఓకే okay,
బ్లౌజ్ వచ్చి బుట్టి
ఆహా, మనకి బనారస్ శారీస్ వస్తాయి చూడండి.
బుట్టి బ్లౌజ్,
ఓకే, ఆ టైప్లో వచ్చింది.
స్టెప్ వీవింగ్ వచ్చి పళ్ళు, శారీ డిజైన్ వచ్చి ఇలా వస్తుందండి.
ఓకే, ఇది శారీ మంచి గ్రీన్ అండి, మంచి రామా గ్రీన్కి వచ్చేసి మంచి మజంతా పింక్లో వచ్చింది. మనకి బనారస్లో వస్తాయండి ఇలాంటి కాంబినేషన్స్, ఇలాంటి డిజైన్స్ ఇవన్నీ కూడా. బనారస్ శారీస్ అంటే రేట్ ఎక్కువ కదా. ఇవి ఏం శారీస్ అన్నారండి?
1800 రూపాయలు మాత్రమే మేడం.
ఏం శారీస్ అన్నారు?
టెస్టర్ చెక్స్ అండి.
ఓకే, టస్సర్ చెక్స్ అండి శారీస్. మనకు వచ్చేసి ఇదిగోండి బర్డ్ డిజైన్ వచ్చింది చూడండి కింద. మనకి బార్డర్కి వచ్చేసి మంచి బర్డ్ డిజైన్ వచ్చింది. శారీ అంతా చెక్స్లో లైన్స్లో వచ్చింది. అండ్ కలర్ కాంట్రాస్ట్ కూడా బాగుందండి. మనకి ఏంటంటే ఈ రామా గ్రీన్కి మెజంతా పింక్ అనేది చాలా సూపర్ హైలైట్ అవుతుంది శారీ. అండ్ పళ్ళు కూడా మనకి మంచి హెవీ పళ్ళు ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి చూడండి ఎంత ఫ్లవర్ డిజైన్ అండ్ వచ్చేసి చిన్న చిన్న బూటీస్ వచ్చినాయి. అండ్ కాంట్రాస్ట్ చూడండి ఎంత బాగుందో ఈ గ్రీన్కి ఈ కలర్. అండ్ ఇదే కాకుండా దీంట్లో ఇంకా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. జస్ట్ 1800 రూపీస్ ఈ శారీ ప్రైస్. ఇదిగోండి మంచి లైలాక్ కలర్కి వచ్చేసి మంచి నావీ బ్లూ.
అండ్ ఇది వచ్చేసి లైట్ లావెండర్ కలర్కి వచ్చేసి navy blue. And navy blue శారీకి వచ్చేసి మనకి గ్రీన్ కలరు. అండ్ వచ్చేసి ఇది మంచి గ్రీన్, ప్యారెట్ గ్రీన్కి వచ్చేసి మనకి బ్లూ కలర్. ఈ 5 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. శారీస్ అయితే చాలా చాలా సూపర్గా ఉన్నాయి. Just 1800 rupees. And వీళ్ళ దగ్గర ఏంటంటే ఫుల్ వాయిల్, హాఫ్ వాయిల్ శారీస్ కూడా ఉంటాయండి. అండ్ ఇంకోటి ఏంటంటే లేటెస్ట్గా ఏ శారీస్ అయితే ట్రెండింగ్లో ఉంటాయో అలాంటి శారీస్ అన్నీ వీళ్ళు తీసుకొస్తూ ఉన్నారండి. జస్ట్ షాప్ ఓపెన్ చేసి 1 మంత్ అయింది, బట్ కలెక్షన్ మాత్రం చాలా సూపర్గా ఉంది. ఏంటంటే మనకి సురేష్ గారికి 40 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉందండి శారీస్ బిజినెస్లో. ఇంతకుముందు విజయవాడలో చాలా పెద్ద బిజినెస్ చేశారు. జస్ట్ ఇప్పుడు ఏంటంటే విజయవాడ నుంచి హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయారు. సో చిన్నగా మళ్ళీ స్టార్ట్ చేశారు. ఇంట్లోనే షాపు అండ్ వీళ్ళ family members wife and husband maintain చేస్తారు కాబట్టి మనకి ప్రైసింగ్ అనేది చాలా తక్కువ ఉంటుంది, మెయింటెనెన్స్ లేదు కాబట్టి. సో వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుస్తానండి. అండ్ శారీస్ కనుక నచ్చినట్టయితే వీలైనంత తొందరగా మీరు పర్చేస్ చేసుకోండి, ఎందుకంటే ఆన్లైన్లో అయిపోతుంది. ప్రగతి నగర్ అనేది చాలా చాలా ఫ్లోటింగ్ ఏరియా అండి. సో వచ్చేవాళ్ళు, వెళ్ళేవాళ్ళు, పర్చేస్ చేసుకునే వాళ్ళు ఎక్కువ ఉంటారు కాబట్టి కలెక్షన్ చాలా ఫాస్ట్గా అయిపోతూ ఉంటుంది. నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.